డిఫరెంట్ ట్రోలింగ్ ద్వారా సోషల్ మీడియాలో అడుగుతున్నారు. ఈ అడగడంలో వాళ్ళకు ఉండే సాధనాలు ఏంటి? They're obsessed with the body.
అవును, కానీ ఆడవాళ్ళు కూడా అండి, నాకు అర్థం కాదు. పాలిటిక్స్ లోకి వెళ్ళిపోగానే హై నెక్ బ్లౌజులు, ఫుల్ స్లీవ్ వేసుకుంటారు. అంతవరకు నార్మల్ గా ఉంటారు. ఎందుకంటే why is there the pressure to look a certain way and not, అంటే డిగ్నిఫైడ్ గా ఉండాలి, అగ్రి, బట్
డిగ్నిఫైడ్ అంటే ఏంటమ్మా అర్థం? అది చెప్పాలి కదా మళ్ళీ. డిగ్నిఫైడ్ గా ఉండాలి. ఎందుకు డిగ్నిఫైడ్ గా ఉండాలి? ఏ కోర్టులోకి వచ్చేటప్పుడు షార్ట్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని వస్తే మాత్రం డిగ్నిఫైడ్ కాదా? బట్టలు ఇప్పుకొని రావట్లేదు కదా ఏమండి, డిగ్నిఫైడ్ కాదా? కోర్టులోకి షార్ట్ టీ షర్ట్ వేసుకొస్తే బట్టలు వేసుకోకుండా ఏం రావట్లేదు కదా. ఏ సర్టెన్ వేగా లుక్ ఉండాలండి ఎందుకు?
అంటే బయట ఇన్నాళ్ళు డిగ్నిఫైడ్ గా లేరు అనుకోవాలి మనం.
ఆహా.
ఈ ఫాల్స్ కల్చర్ ఎక్కడి నుంచి వస్తుంది?
డిగ్నిటీ అనేది how do you define dignity?
Best question వేశారండి. How do you define dignity? You cannot అనమాట. ఎందుకంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి కాబట్టి కొంతమంది ఫుల్ డ్రెస్ వేసుకోవాలి లేడీస్ లేకపోతే బాయ్స్ కానీ, అప్పుడే డిగ్నిఫైడ్ అంటారు. కొంతమంది అక్కర్లేదు, స్లీవ్లెస్ వేసుకున్నా కానీ డిగ్నిఫైడ్ అంటారు. కొంతమంది బికినీ వేసుకున్నా డిగ్నిఫైడ్ అంటారు. కొంతమంది వేసుకోకపోయినా డిగ్నిఫైడ్ అని అంటారు. Why should I not show my body? How am I not dignified if I don't wear anything? సింపుల్గా అడుగుతారు, వాదించడానికి లేదు. How do you define dignity అంటే మన వేదాలు కానీ స్మృతులు కానీ చెప్పింది డిగ్నిటీ కాదు, అప్రెషను. కల్చర్ని, జాతీయతని, కుటుంబము ఇలా ఇలా రకరకాల సాకులు చూపించి అణిచివేయడానికి పెట్టుకున్న మెంటల్ బ్లాక్ ఇదంతా. ఇది ఒక ప్రోగ్రామింగ్ టు అప్రెస్ ఉమెన్ అని చెప్పి వీళ్ళ ఫీలింగ్ అనమాట. ఏ కొంచెం వీళ్ళు చెప్తారు, అది కూడా ఇంకొకళ్ళకి అప్రెసింగ్ అవుతుంది. చివరిలో ఏంటి, ఎవడు ఎవడికి చెప్పడానికి లేదనమాట. ప్రతి ఒక్కడు ఇట్లాగే రేషనల్ గా పోయి what do you అంటే how do you define dignity అని క్వశ్చన్ ఇస్తే ఎవడు డిఫైన్ చేసినా కూడా దాన్ని ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈమె డిఫైన్ చేసింది ఇంకొకళ్ళు ఒప్పుకోరు, నేనే ఒప్పుకోను కావాలంటే చెప్పాలనుకుంటే. ఈమె ఏం చేసినా నన్ను కన్విన్స్ చేయలేదు నేను ఒప్పుకోకపోతే. అది అటే తీసుకెళ్తున్నారు అనమాట.
అంటే that is what it is being told కదా. అంటే చాలా డిగ్నిఫైడ్, బాగా హైనెక్ బ్లౌజ్ వేసుకుంటుంది అంటారు. నీకు అర్థమైంది కదా?
అంటే ఏ ఏ అవయవాలు దాచుకోవడం ద్వారా డిగ్నిఫై అవుతారు అంటే స్త్రీలు వాళ్ళ స్త్రీత్వానికి సంబంధించిన వాళ్ళ ఫిజికల్ అట్రిబ్యూట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని దాచుకోవడం ద్వారా చెప్తారా? ఓ పక్కన నువ్వు ఫెమినిటీ అని చెప్తావు, స్త్రీలాగా ఉండని చెప్తావు, రెండో పక్కన స్త్రీలాగా ఉండే అవయవాలన్నింటినీ దాచిపెట్టి అంటావు. What is this?
<laughs> నాకు కామెంట్స్ ఇవ్వండి.
బాబు బాబు ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యా, స్త్రీగా ఉండాలంటారు, స్త్రీగా ఉన్న అవయవాలను దాచుకోవాలంటారు. నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి ఇది విన్నప్పుడు ఏం మాట్లాడారు?
మీరు ఎందుకు కప్పుకొచ్చారు ఈవిడ?
దాచుకోవద్దమ్మా.
ఈవిడ ఎందుకు కప్పుకొచ్చారు ఇప్పుడు?
ఏమో దాచుకోవద్దమ్మా, దాచుకోవద్దు. మహమ్మద్ అలీ చెప్పాడు, you protect what you cherish అని చెప్పేసి ఆయన కూతుర్లకి చెప్పింది అది వాల్యుబుల్.
వాల్యుబుల్, విలువైనవి దాచుకుంటామని.
ఓకే, అదే స్మృతులు కూడా చెప్పింది. ఓకే, she deserves protection అయ్యా, ఓకే అని చెప్పేసి ప్రొటెక్ట్ చెయ్యండి అని చెప్పేసి వాల్యుబుల్ గా చెప్పారు. బట్ ఈగో వస్తుంది. Why do I need another project protection? Okay, I can protect myself, I don't need anybody help అనమాట. టిపికల్ ఫెమినిస్ట్ థాట్ అండి, ఇప్పుడు కాదండి. ఓకే, రాడికల్ ఫెమినిస్ట్ థాట్ అనమాట. మంచిది, మంచిది, అక్కర్లేదు, ఎవరి పని వాళ్ళు చూసుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఏం ఫీడ్ చేస్తున్నారు జనాల బుర్రలో కంటే పిచ్చ అంతా కూడా ఫీడ్ చేస్తున్నారు అనమాట తీసుకొచ్చేసి.